వానరవీరులు సముద్రం మీద లంకను వారధి నిర్మించే పనిలో ఉన్నారు. ఆ దృశ్యాన్ని లంకలోని ఒక పర్వతం మీద నిలబడి రావణుడు చూశాడు. అప్పుడు అతని పక్కన భార్య మండోదరి ఉంది. వానరులు సముద్రంలో శిలలను తెచ్చివేయడం, అవి మునిగిపోకుండా నీళ్లపై తేలడం ఇద్దరూ గమనించారు. వానరులు తెచ్చి పడివేస్తున్న శిలలు నీళ్లపై తేలుతున్నాయి, అదెలా అని రావణుడు ప్రశ్నించాడు. అందుకు మండోదరి, వానరులు రామనామం జపిస్తూ శిలలను సముద్రంలో పడవేస్తున్నారు, అందుకే ఆ శిలలు సముద్ర జలాలపై అలా తేలుతున్నాయి అని జవాబిచ్చింది. ఆ జవాబు విని రావణుడు రావణుడు అని శిల మీద వ్రాసి వేస్తే ఆ శిల కూడా నీళ్లపై తేలుతుంది అన్నాడు గర్వంతో. ఇలా అంటూ రావణుడు ఒక శిలను పుచ్చుకొని దానిపై రావణుడు అని వ్రాసి సముద్రంలో పడవేశాడు. అలా రావణుడు పడివేసిన శిల కూడా సముద్ర జలం మీద తేలింది. అది చూసి మండోదరి ఆనందంతో, నా భర్త పేరు వ్రాసిన శిల కూడా నీళ్ళ మీద తేలింది, అలా అయితే నా భర్త పరాక్రమశీలి, కీర్తిమంతుడు అని మనసులో అనుకుంది. తన మనసులో మెదిలిన మాట ఆమె భర్తకు తెలపడం కూడా చేసింది. అందుకు రావణుడు, నేను ఆ శిలపై రావణుడు అని నా పేరు వ్రాశాను, అప్పుడు నా మనసులో రామ రామ అని రామనామం చెప్పుకుంటూ రాముణ్ణి తలుచుకొని నా పేరు వ్రాసిన శిలను సముద్రంలో వేశాను అని అసలు విషయం చెప్పాడు. రామనామం ఎంత గొప్పదో ఈ కథ మనకు తెలియజేస్తుంది. రావణునితోనే రామరామ అనిపించింది అని అంటే మామూలు విషయం కాదు కదా. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు, రావణుడు బయటపడలే కానీ లోపల ఎంతో రాముని గురించి ఉంది అని ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఈ కథ ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తున్నాయి మన కథలు కామెంట్లో తెలుపగలరు. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.